Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న అగైన్ మన శ్రీకృష్ణ సారీస్ అండి. సో అతివలు మెచ్చే మంచి మంచి కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే మన శ్రీకృష్ణ సారీస్లో అయితే అవైలబిలిటీ ఉంటుంది. కొంచెం సమ్మర్ హాలిడేస్ గ్యాప్ అయితే తీసుకున్నాం, బట్ రీబ్యాక్ అయితే ఒక మంచి కలెక్షన్స్తో అనమాట. చూస్తున్నారు కదా, స్టాక్ అయితే మనకి ఎక్కడ ఎప్పుడు కూడా తగ్గేదేలే అన్నట్టుగా ఫుల్ కలెక్షన్తో అయితే ఉంటుందన్నమాట. మంచి మనకి ఫ్యాన్సీ ఉంటాయి, పట్టు సారీస్ ఉంటాయి, లైట్ వెయిట్ సారీస్ ఉంటాయి. ఇట్లా డిజైనర్ ప్యాటర్న్ మనకి జార్జెట్ సాటిన్ అండ్ అట్లాగే మనకి లెనిన్లో కాటన్ బేస్ కానీ ఇట్లా, అంటే మనకి ఏంటంటే లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు almost all varieties of sarees collection అయితే మనకి ఎప్పుడు కూడా శ్రీకృష్ణ సారీస్లో అయితే అవైలబిలిటీ అనేది అయితే ఉంటుందండి. సో చూసుకోవచ్చు, మనకి పట్టు ప్యాటర్న్ కానీ, fancy pattern, light weight, regular wear, party wear, semi party wear. And ఇవే అనుకుంటున్నారు ఏంటండి అన్ని చీరలే చూపిస్తున్నారంటే అలా కూడా లేదు. మంచి మంచి టాప్స్ కలెక్షన్ ఉంటాయి. Almost A to Z collection అయితే వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుందండి. చక్కగా వీళ్ళ దగ్గర కలెక్షన్, చక్కగా వీళ్ళ దగ్గర నుంచి ఏంటంటే మీరు ఒక 100 రూపాయలు తెచ్చుకున్నా కూడా ఏదో ఒక కలెక్షన్ అయితే పర్చేస్ చేసి తీసుకెళ్ళచ్చు అనమాట. మనకి అంత కలెక్షన్ అయితే ఉంటుంది, తక్కువ నుంచి ఎక్కువ వరకు కూడా. సో చూస్తున్నారు కదా, అంటే ఒక్కొక్క ర్యాక్కి ఒక్కొక్క ఐటమ్. అంటే ఇవే కాదు, మీకు ఇంకా బల్క్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. అండ్ కొంచెం గ్యాప్ అయితే వచ్చింది కాబట్టి సో ఏంటంటే జస్ట్ ఎప్పుడు కూడా మన ఇంట్రడక్షన్ అయితే తీస్తూనే ఉంటాం కదా. సో ఈ విధంగా మనకి కాటన్స్లో కూడా చాలా collection, regular wear, daily wear, టైలర్స్కి, బొటిక్కి సంబంధించినట్టుగా. వావ్, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ కూడా చూడండి, బల్క్ బల్క్ రెడీగా ఉంది. సో మేము స్టాక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని అయితే చెప్పేస్తున్నారు. సో ఈ విధంగా కూడా మీకు బల్క్లో కావాలంటే తీసుకోవచ్చు. అట్లాగే మనకి జార్జెట్లో ప్లెయిన్ విత్ జెరీ బార్డర్లో ఉంటుంది. అండ్ ఇట్లాగే మీకు ఏంటంటే ఏవైనా క్యాటలాగ్స్ కానీ అంటే బాక్స్ కలెక్షన్ కావాలి అన్నా కూడా హ్యాపీగా వీళ్ళ దగ్గర ఉంటుంది. అట్లాగే మనకి సారీస్ అమీస్ కానీ ఇట్లా సెట్ ఆఫ్ మనకి బ్లౌజ్ పీసెస్ ప్లెయిన్లో డిజైనర్ కాన్సెప్ట్స్ ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అట్లాగే బాక్స్ కలెక్షన్లో కూడా మనకి సారీస్ కానీ రెడీమేడ్ కలెక్షన్ కూడా ఉంటాయండి. ఒకటి అని అయితే కాదు, చాలా కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర మనకి శ్రీకృష్ణ సారీస్ వాళ్ళ దగ్గర. అండ్ అట్లాగే కేరళ కుట్టి సారీస్ మనకి ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉన్నారు. ఇందులో కూడా మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మనం కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసి పెడుతూనే ఉన్నామండి. బట్ మళ్ళీ మనకి స్టాక్ రీస్టాక్ అవ్వగానే మళ్ళీ మన ఛానల్స్లో అయితే ప్రమోట్ చేస్తూ ఉన్నాము. సో హ్యాపీగా అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, మళ్ళీ మనకి ఏ ప్రైజెస్లో ఇస్తారు అనేది కూడా ఒకసారి షాప్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నెక్స్ట్ కలెక్షన్ మంచి ఏదో పేట చెప్పారు సార్, ఒకసారి మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఇంకొకసారి.
గోదావరి పేట.
గోదావరి పేట, ఓకే. సో చూసేద్దామండి, నారాయణపేట కజిన్ అనుకుందాం మనం. చక్కగా అసలు భలే ఉంది డిజైన్ వైజ్ అన్నమాట. ఇవన్నీ బాగుందండి. మంచి నిండు బ్లూకి చక్కగా డిజైన్ ఇచ్చారు. అండ్ బార్డర్ కూడా ఆ గోల్డ్ వస్తుంది. పైటంచు చీర అండ్ ఇవి కస్టమ్ బ్లౌజ్ ప్లెయిన్ అనమాట. ఓకే, కల్నేత షేడ్లో వస్తుంది మనకి చక్కగా పళ్ళు దగ్గర ఎట్లా అయితే వస్తుందో సో అది ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ మీద కలనేత షేడ్ అయితే వస్తున్నాయి ఇవన్నీ.
కల్నేత ఇస్తాడు.
అండ్ ఇవి కూడా మనకి సెట్ వైజ్ ఉన్నాయా? డిజైన్స్ మారుతుంటాయి. ఓకే, సో ఇవి కూడా అయితే సెట్ వైజ్ చూసేద్దామండి. చూడండి బాగున్నాయి. ఇవి రేట్ చెప్పలేదు మనం.
కంగారు ఎందుకు?
అవునా, సరే అయితే. సో తినబోయే ముందు రుచి ఎందుకు అన్నట్టు సార్ కొన్ని డిజైన్స్ చూపించి రేట్ అయితే చెప్తారండి, వినేద్దాం. అన్నీ కూడా మనకు అవాక్కయ్యే ధరలు, తక్కువ కాస్ట్లోనే ఇస్తున్నారండి. అంటే మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మనకి తక్కువ ప్రైస్లో మంచి చీరలు, అంటే మోర్ సారీస్, అంటే ఏమంటారు, చాలా చాలా చీరలు ఇస్తారు, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నారనమాట. అది కూడా బాగుంటున్నాయి చూడండి. హనీ కలర్ ఎంత బాగుంది కదా, హనీ కలర్కి భలే ఉంది.
యాక్చువల్గా ఇంకా గోదావరి పేట ఇంకా రాలేదు కాబట్టి మార్కెట్లో 700 800 కూడా అమ్ముకోవచ్చు.
అవును,
కాకపోతే మనం కేవలం 350కి ఇస్తుంది.
350యా? ఓకే, సో చూడండి 350 అంట చీర, సూపర్, భలే ఉన్నాయి. ఇవి కూడా మనకి సెట్ వైజ్ 1 by 1 అయితే చూసేద్దాము. రేట్లు వింటూ ఉంటే నా వాయిస్ అలా తగ్గిపోతుందండి, ఎందుకంటే డిజైన్లు ఇన్ని డిజైన్లు ఇస్తున్నారు, రేట్లు ఏమో తక్కువ తక్కువ రేట్లు చెప్తున్నారు. అదిగో చూడండి ఎంత బాగుంది అసలు, భలే ఉంది కదా. మొత్తం కూడా bandhani type design, creeper style, చాలా డిఫరెంట్ ఉంది. అది పళ్ళు పాటు వస్తుంది, బాగుంది.
బ్లౌజ్
బ్లౌజ్ ఏమో plain, okay, plain peach colour. ఇంకా ఇది చూసుకోవచ్చు మనం, బార్డర్ అయితే ఇంకంతే మంచి లంది, చక్కగా బిగ్ బార్డర్స్ అయితే ఇస్తున్నారు, చాలా బాగున్నాయి.
స్టాక్ లిమిట్ అండి ఇది మాత్రం.
ఇది limited stock. Okay, so stock ఉన్నంత వరకు అనమాట. అంటే వన్ డే కన్నా ఇంకా తొందరగానే అయిపోతుంది మనకి, ఏదైనా వన్ డే, ఇది ఇంకా తొందరగా అయిపోతుంది, లిమిటెడ్ స్టాక్ కాబట్టి చూసుకోండి. కేవలం 350 రూపాయలు మాత్రమే పడుతున్నాయి. ప్రతి దాంట్లో డిజైన్స్ కలర్స్ అయితే చూసేద్దాము. మీకు చక్కగా స్క్రీన్ మీద ముచ్చటగా 3 నెంబర్స్ అయితే ఇస్తున్నారు. ఎవరికి ఏది కావాలన్నా ఆ 3 నెంబర్స్లో ఏ నెంబర్కైనా మీరు వాట్సాప్ పెట్టి అదే నెంబర్లోనే మీరు ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోండి. ఫోన్పే ఎవరైతే ఫస్ట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే కలెక్షన్ ఉంచుతారు. ఎంత బాగుందో, పింక్ పీచ్కి గ్రీన్ కలర్ బార్డర్. ఇది 2 బార్డర్ చూస్తున్నారా, ఏనుగుల డిజైన్ ఉంది, నెమలి డిజైన్ వస్తుంది అనమాట. అలా అది కూడా 4 స్టెప్స్ బార్డర్, మళ్ళీ పైన మళ్ళీ చిన్న బార్డర్ ఇస్తున్నారు. ఏదైనా 350 రూపాయలు మాత్రమే. చక్కగా మీరైతే ఎక్కువ కాస్ట్కి అమ్ముకోవచ్చు అనమాట సార్ చెప్పినట్టు. కానీ వీళ్ళ ఐడియా ఏంటంటే తక్కువ మార్జిన్తో ఎక్కువ కస్టమర్స్ని గట్టించేసుకుంటే మీకు తొందరగా క్యాష్ అనేది వస్తుంది, లిక్విడ్ అవుతుంది బిజినెస్లో. బాగుంది చూడండి ఇంకొక డిజైన్, థర్డ్ డిజైన్ ముచ్చటగా మూడో డిజైన్ బాగుంది. అది కూడా మంచి డిఫరెంట్ బ్లూ అండి. దాని మీద మళ్ళీ pink, yellow colour lotus theme design పళ్ళు వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మనం కుచ్చులు వేయించుకుంటారు కదా, సో అలా వేయించుకోవచ్చు అనమాట సారీకి. అండ్ ఇక బార్డర్ అయితే ఇంకా హైలైట్, ఎంత మంచిగా అంటే ముద్ద జరీ బార్డర్ అయితే ఉంది, బాగుంది డిజైన్ వైజ్ కూడా. నెక్స్ట్ గ్రీన్లో అనమాట, డిఫరెంట్గా అంటే టిడ్బిట్ అంటాం కదా, సో ఆ కలర్కి ఇట్లా బార్డర్. అసలు బార్డర్ హైలైట్ అనమాట. సారీ డిజైన్ ఒక హైలైట్, బార్డర్స్ ఇంకా సూపర్. అగో బ్లూ మీద ఎంత బాగా కనిపిస్తుంది చూస్తున్నారు డిజైన్. పికాక్స్ కానీ క్రీపర్ స్టైల్, లోటస్ బాగున్నాయి. రెడ్ అంటే డిజైన్ ఏంటంటే కలర్ బట్టి ఆ కాంట్రాస్ట్ వైజ్ అనేది చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది. బాటిల్ గ్రీన్ ఏదైనా 350 షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇంకా బల్క్లో తీసుకుంటాము అనుకునే వాళ్ళకి చక్కగా వాళ్ళు గ్రూప్స్ కూడా ఛాన్స్ లేదా?
ఛాన్స్ లేదు.
ఓకే లేదండి, బల్క్లో అయితే ఈ కలెక్షన్కి లేదు. సో ఫస్ట్ ఎవరు వస్తే మట్టుకు వాళ్ళకు ఉంటుంది ఛాన్స్. అంటే లేట్ చేయకుండా ఆల్రెడీ మనం 2 వీడియోస్ అయితే రిలీజ్ చేసేసాము. ముచ్చటగా ఇది మూడో వీడియో అండి. అసలు భలే ఉన్నాయి నిజంగా. మూడో వీడియో 350 వీడియో అనమాట. ఆహా భలే కుదిరాయండి. చూస్తున్నారా మనకి శ్రీకృష్ణ సారీస్లో ఏంటో కొన్ని కొన్ని రైమింగ్ వర్డ్స్ బాగా అయితే సెట్ అవుతున్నాయి, నిజంగా చాలా బాగున్నాయి. అండ్ బార్డర్ కూడా చూసుకోండి, బాగుంది, డిఫరెంట్ డిజైన్ అనమాట బార్డర్ కానీ సారీ కానీ. అండ్ కలర్స్ కూడా చాలా కలర్ చార్ట్ అయితే ఇస్తున్నాయి. ఈ డిజైన్లో 3 డిజైన్స్ ఉన్నాయి ఈ కలర్లోనే. సో ప్రతిదీ కూడా మనకి కలర్స్ డిజైన్ వైజ్ ప్రతిదీ చాలా క్లియర్ కట్గా అయితే ఇస్తున్నారు. హ్యాపీగా చూసేసేయండి. ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే డిస్ప్లే అవుతుంది. అదిగో చాలా డిఫరెంట్ అండి, బాగుంది. కల్నేత షేడ్లో వస్తుంది. ఆ మామిడి పింజుల డిజైన్ అది ఆ కలర్ బట్టి చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా బాగాలే ఉంది. అదిగో సూపర్బ్. అండ్ బార్డర్ కూడా మంచి రెడ్కి మళ్ళీ గోల్డ్ మళ్ళీ పింక్ బార్డర్, డెడ్ ఎండ్లో వచ్చేసరికి గ్రీన్ కలర్ భలే ఎలివేట్ అవుతుంది డిజైన్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మళ్ళీ చూడండి. ఆల్మోస్ట్ ఉన్న కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారండి. సో చాలా ఫాస్ట్, ఎవరైతే పిక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంటుంది. 1 day offer కన్నా తొందరగానే అయిపోతాయి అన్నమాట ఈ కలెక్షన్, ఎందుకంటే కేవలం 350 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇంకొక డిజైన్ బాగుంది. అంటే ఇందాక మనం చూసాం కదా, అందులోని బ్రిక్ కలర్ కాంబినేషన్ డార్క్ స్నఫ్లో అయితే వస్తుంది. సో చాలా డిఫరెంట్ అయితే ఉన్నాయండి సారీస్ డిజైన్ వైజ్ కానీ కలెక్షన్ వైజ్. చూడండి బార్డర్ సారీ రెండు మారుతున్నాయి డిజైన్స్. అదిగో ఇదేమో గ్రీన్ షేడ్లో వస్తుంది. Total 2 colour chart. Snuff colour అనేది సో ఇందాక మనం చూసాం కదా ఆ డిజైన్లో ఎక్కడైతే వస్తుంది.
ఓవరాల్గా డిజైన్స్ అయితే కౌంట్ చేయడం మర్చిపోతున్నానండి, ఎందుకంటే చాలా ఎక్కువ కలెక్షన్ ఉన్నాయి. కౌంట్ చేద్దామని మూడో డిజైన్ వరకు కౌంట్ చేశాను, తర్వాత డిజైన్ చూస్తూ మర్చిపోయాను కౌంటింగ్. అండ్ నెక్స్ట్ ఇది కూడా బాగుంది, అదే మర్చిపోయాను అనమాట కౌంటింగ్ అనేది.
ఆనందంలో మీరే మర్చిపోయారు.
చక్కగా సబ్స్క్రైబర్సే కౌంట్ చేసేసుకోండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయని. కౌంట్ చేసేలోపు కలెక్షన్ అయిపోతుంది. సో అందుకే కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. కేవలం 350 రూపాయలు మాత్రమే. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి, దేనికి అదే హైలైట్. అండ్ ఇంకొకటి అదిగో ఇంకో డిజైన్ మళ్ళీ, అంటే ఇక్కడ borders contrast colour designs set wise చూసుకోవచ్చు. బ్లూ అండ్ బాటిల్ గ్రీన్, ఇది బాటిల్ గ్రీన్కి మంచి గోల్డ్ ఎల్లోలో అయితే ఇస్తున్నారు బార్డర్. సో ఇది కూడా బాగుంది, సపోటా కలర్లో అయితే వస్తుంది.
ఇది వచ్చింది ఇందాక అందులో.
అంటే జస్ట్ క్యాజువల్గా ఏంటంటే గ్రీన్ షేడ్స్లో అయితే చూసేద్దామండి. మొత్తం ఏంటంటే ఆ థిక్ గ్రీన్కి ఇట్లా ముద్ద బార్డర్, ఇది ఒక డిజైన్. అండ్ ఇగో ఈ ప్యాటర్న్లోని డబల్ గ్యాప్ బార్డర్ ప్యాటర్న్లో డివైడ్ చేస్తే elephant peacock in between borders మారుతుంది మళ్ళీ. అండ్ నెక్స్ట్ బ్లూ కలర్లోనే డిఫరెంట్ అనమాట. సో ఇవన్నీ ఏంటంటే మనకి లిమిటెడ్ కలెక్షన్ అండి. సో ఉన్న కలెక్షన్ అంతా కూడా షేర్ చేశారు. 350 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా. అంటే ఈ డిజైన్స్లో ఈ సారీస్లోని ఇదే కలెక్షన్ 350 పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
టైమింగ్ ఇందులో
సో ఇంకొక డిజైన్ కలెక్షన్స్ కూడా అయితే చూసేద్దాము. మనం డిజైన్స్ చూసాం కదా, ఇవేంటంటే ప్లెయిన్ వస్తుంది. అంటే ఓవరాల్ సారీ అంతా ప్లెయిన్ వచ్చేసరికి బార్డర్స్ అనేది అయితే మంచిగా అయితే హైలైట్ చేస్తున్నారు. ఇదిగో ఇది చూడండి, సింపుల్ బుట్టి డిజైన్ అనమాట. పెద్దవాళ్ళకి వాళ్ళకి ఎవరికైనా మనం పెట్టాలి ఇయ్యాలి అన్నా కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేర్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే పైన ఏమో సింపుల్ బార్డర్ వస్తుంది. ఎండ్ ఆఫ్ the sorry చూసుకుంటే మనకి బిగ్ బార్డర్స్ అయితే ఇస్తున్నారు. మనకి డిజైన్ కాన్సెప్ట్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి. సో ఎలా కావాలి అన్నా కూడా మంచి గోదావరి పేట సారీస్ అయితే మన శ్రీకృష్ణ సారీస్లో అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. మళ్ళీ డిజైన్స్ అదిగో అంటే బేల్స్ తీస్తూ ఉన్నారు. ఇదైతే ఏంటంటే మనకి మిక్స్ అండ్ మ్యాచ్లో జస్ట్ ఒక హాఫ్ బేల్ వరకు వచ్చింది. సో ఆ సారీస్ కూడా ఇప్పుడు ఏంటంటే ఈరోజు మనకి కలెక్షన్లో అయితే ఇచ్చేస్తున్నారు. అందుకే లిమిటెడ్ అనమాట. సో ఈ సారీస్ ఉన్నంత వరకు మాత్రమే కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసేసుకోండి. కలర్స్ డిజైన్స్ ప్రతిదీ కూడా నేను మీకు వీడియోలో అయితే ఇక్కడ చక్కగా అయితే చూపిస్తున్నారు. హ్యాపీగా చూసి కొంచెం తొందరగా అయితే పిక్ చేసుకోండి. ఎందుకంటే మీరు అడిగి లేట్ చేసే లోపు మళ్ళీ ఇంకెవరైనా అడిగారు అనుకో, సో వాళ్ళకి వెళ్ళిపోతాయి అనమాట. ఫస్ట్ పేమెంట్ ఎవరు చేస్తే వాళ్ళకి సారీస్ అనేది వేస్తారు. సో కొంచెం ఫాస్ట్గా అయితే కన్ఫర్మ్ చేసుకోండి ఎవరికి ఏ సారీస్ కావాలి అన్నా కూడా. కొంతమంది నాకు వాట్సాప్ చేస్తున్నారండి, దయచేసి నాకైతే వాట్సాప్ చేయొద్దు. నాకు వాట్సాప్ చేసినా కూడా నేను అడిగేలోపు వాళ్ళ దగ్గర సారీస్ అనేది అయిపోతుంది. మీకు 3 నెంబర్లు ఇస్తున్నాను అండి, ముచ్చటగా 3, ఒక్క నెంబర్ అయితే కాదు. సో ఆ మూడిట్లో ఏదో ఒక దానికి మీరు కస్టమర్స్ అందరూ కూడా వాళ్ళకైతే వాట్సాప్ చేయండి. వాళ్ళకి చేస్తే మీకు ఏంటంటే కొంచెం ఫాస్ట్ రిప్లై ఇచ్చి డైరెక్ట్ షాప్ వాళ్ళతో మీరు టైఅప్ చేసుకోవచ్చు.
సో నాకు ఇస్తే మీకు లేట్ రిప్లై వస్తుంది, that saris కూడా అయిపోతాయి. కొంచెం గమనించుకోండి. డిజైన్స్ ఎంత బాగున్నాయి. ఇగో బ్లూలో ఇక్కడ బార్డర్స్ మారుతూ ఉన్నాయి, అబ్జర్వ్ చేస్తున్నారా? ప్రతిదానికి కూడా బార్డర్లు మారుతున్నాయి, డిజైన్లు మారుతున్నాయి, సారీ కలర్స్ కానీ అసలు సూపర్ అనమాట. కానీ ఏదైనా 350. ఇంత డిజైన్, ఇంత కలెక్షన్ ఏది ఇచ్చినా కేవలం 350 రూపాయలకి మాత్రమే ఇచ్చేస్తున్నారండి మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళకు. ప్లెయిన్ అసలు ఈ కలర్స్ అయితే భలే సేల్ అవుతున్నాయి. ఇంకా ఎన్ని కలర్స్ వచ్చినా మళ్ళీ అవుతూనే ఉన్నాయి అన్నమాట. సో అందుకే వీళ్ళు ఏంటంటే హ్యాపీగా మనకి మళ్ళీ రీస్టాక్ అనేది చేశారు. సో కొంచెం ఫాస్ట్గా పిక్ చేసుకోండి. ఈ ప్రైస్కి ఛాలెంజింగ్ ప్రైస్ అండి, ఎవ్వరు ఇవ్వరు అనమాట ఈ ప్రైస్కి సారీస్ అయితే. సో కొంచెం ఫాస్ట్గా అయితే చేసుకోండి. అది బ్రింజాల్ కలర్లోని చక్కగా పికాక్స్ ఎలిఫెంట్ బార్డర్, మంచి బాటిల్ గ్రీన్. బాటిల్ గ్రీన్కి వచ్చేసరికి ఇక్కడ మనకి పోచంపల్లి బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. నెక్స్ట్ బ్లూ అండి, ప్లెయిన్ బ్లూకి వచ్చేసరికి ఇట్లా గోల్డ్ జరీ బార్డర్. అసలు చాలా బాగా అయితే హైలైట్ అయింది ఈ సారీ కూడా. ప్లెయిన్, ఇంకా సింపుల్ ప్లెయిన్ జ్యువెలరీ కానీ స్టోన్. సో ఏ జ్యువెలరీ వేర్ చేసుకున్నా కూడా బాగాలే ఉంటుంది అనమాట. అండ్ నావీ బ్లూకి వచ్చేసరికి ఇట్లా జరీ బార్డర్ స్టైల్. సో ఏదైనా పిక్ చేసుకోండి, 350 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనుకునే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends & Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సారీస్ చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అనే విషయం చెప్పడం మర్చిపోతున్నాను. సో ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనుకునే వాళ్ళు చక్కగా, అంటే నా ఛానల్ గురించి నేను మర్చిపోతున్నాను అనమాట వీడియో షేర్ చేస్తూ. సో మర్చిపోయానండి, అందుకని ఒకసారి నా ఛానల్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మధ్యలో అయితే గుర్తు చేస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగున్నాయి డిజైనర్ సారీస్ అనమాట, క్యాట్లాగ్ సారీస్ ఇవన్నీ మనకి. అంటే 999, 1599, 1699 అలా అమ్మిన సారీస్. క్లియరెన్స్ సేల్ కొంచెమే ఉన్నాయి.
1500 పైనే ఉంటాయి అన్నీ.
అదే అన్ని 15 డబల్ అలా 1500 పైన ఉన్న చీరలు మనకి ప్రైస్ సేమా? ఓకే, 350 రూపాయలకే ఇస్తున్నారండి.
350.
చూసుకోండి డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ మొత్తం కూడా మనకి అదే హెవీ వర్క్స్ అన్నమాట.
ఫుల్ వర్క్ మొత్తం,
చాలా బాగుంది.
లైట్ వెయిట్.
చక్కగా టీనేజర్స్, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ వాళ్ళకి కావాలన్నా హ్యాపీగా అయితే పిక్ చేసుకోండి. నిజంగా చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్లోని డిజైనర్ కాన్సెప్ట్ అంటే మనకి ఇట్లా నెట్ బేస్ కాన్సెప్ట్లో అయితే వస్తాయి సారీస్ అనేది. ఫుల్ హెవీ వర్క్, అంటే కట్ వర్క్ ప్యాటర్న్ అని, స్టోన్ వర్క్ ఇట్లా టికీస్లోని. సో చాలా బాగా అయితే హైలైట్ చేసేస్తున్నారు. అండ్ ఉన్న సారీస్ అయితే ఇక్కడ వేసేస్తున్నారు. మళ్ళీ వీడియో కాల్ చేసి ఇంకా సారీస్ ఉన్నాయంటే ఎక్స్ట్రా సారీస్ అయితే ఉండవు. ఈ కలెక్షన్లో ఏంటంటే ఉన్న వరకు అయితే వేసేసారు. 350 అనమాట. ఈరోజు అంటే ఈ మూడో వీడియో అంతా కూడా 350 కలెక్షనే. ఓకే, సో చూసుకోవచ్చు. ఇవి బాగున్నాయండి. పెద్దవాళ్ళకి ఇస్తారు కదా సారీస్, అలా ఇవ్వచ్చు, బాగుంటాయి. అంటే కొంచెం అబోవ్ 45-50 ఇయర్స్ అట్లా ఉన్న వాళ్ళు వేర్ చేసుకోవడానికి చాలా బాగున్నాయి సారీస్ విత్ టసల్స్. అలా అనడానికి ఏం లేదండి, ఇప్పుడు ఏజ్ గ్రూప్ అయితే మెన్షన్ చేయలేకపోతున్నాను అనమాట. ఈవెన్ టీనేజర్స్ కూడా ఏంటంటే మంచి ప్లెయిన్ బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్తోని వేర్ చేసినా కూడా చాలా బాగుంటాయి. చిన్న చెక్స్ ఉన్నాయి, ఇదిగో ఇట్లా పెద్ద చెక్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది కదా వైట్ అండ్ బ్లూ, భలే ఎలిగెంట్ లుక్ ఉందండి. ఇది కట్టుకుంటే చాలా బాగుంటాయండి సారీస్ అయితే మనకి. ఈ సారీ అయితే సూపర్ అనమాట, నిజంగా భలే హైలైట్గా ఉంది. ఇవి కూడా అంతేనా?
ఓకే, ఇంకో సారీస్ అండి. ఇవి కూడా మనకి 350 రూపాయలు మాత్రమే. అసలు కలెక్షన్ అయితే నిజంగా సూపర్ అండి, కళ్ళు చెదిరే కలెక్షన్. బట్ కాస్ట్ అయితే చాలా తక్కువ, కేవలం 350కే ఇచ్చేస్తున్నారు. ఎవరు కూడా లేట్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి limited offer saris collection. So ముచ్చటగా 350కి అయితే ఇస్తున్నారు. కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసుకోండి ఎవరికి ఏ కలెక్షన్ కావాలి అన్నా కూడా. సో మంచి birds design, peacock design, floral concept, దేనికి అదే హైలైట్ అనమాట. సూపర్ అంటే సూపర్ అండి. చక్కగా pair of birds design, tassels, ఇంకా ఏది ఉన్నా కూడా మనకి ఒకటే ప్రైస్. వీడియో మొత్తం ఈరోజు సూపర్ ఛాలెంజింగ్ ప్రైజెస్కి అయితే ఇచ్చేస్తున్నారు కలెక్షన్ అనేది. సో కలర్స్ కూడా బ్రైట్ కలర్ ఉన్నాయి, లైట్ కలర్ ఉన్నాయి, కలర్ అయితే షేడ్ ఉంది. అసలు భలే హైలైట్. ఇక పళ్ళు పాటు అసలు ఫుల్ హైలైట్ ఇంకా. అండ్ సారీ వచ్చేసరికి మనకి పైన అట్లా వస్తుంది. సూపర్ అండి. అప్ టు షోల్డర్ వరకు కూడా మనకి ఈ స్టైల్ అనేది అయితే వస్తుంది. నెక్స్ట్ పింక్ కలర్లో అయితే వస్తుంది. Pink, light green, bottle green, ఇంకా red. And next one more colour అండి. ఇంకొక కలర్ కూడా అయితే అంటే డిజైన్స్ మారుతూ ఉన్నాయి చూడండి. White superb.
దించుకుంటూ ఉంటుందండి.
ఓకే, అదిగో జస్ట్ మీ ఇలా అయితే వస్తుందండి. బాగుంది సారీ అయితే, భలే. మొత్తం కూడా సీక్వెన్స్ బార్డర్ డోలా అయితే వస్తుంది సారీ అనేది, ప్యూర్ డోలాలు అయితే ఉంది.
1000 ఖరీదండి.
ఓకే
స్మాల్ మిస్టేక్ అని 350కి ఇచ్చేస్తాను.
ఓకేనండి. ఏముందండి, మరక మంచిదే అన్నట్టుగా. సో XXX సబ్బు పెట్టుకుంటే ఆ మరక పోయింది అనుకోండి, 1000 రూపాయల చీర మీకు 350కి ఇచ్చేస్తున్నారు మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు. సో చూసుకోవచ్చు, ఎందుకంటే అసలు ఈ సీక్వెన్స్ వర్క్ సారీస్ వస్తే చాలా కాస్ట్ అండి ఇవి. బట్ అట్లా డాగ్ వచ్చిందని వాళ్ళు ఆ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. 350కి అయితే ఇస్తున్నారు. చూసుకోవచ్చండి. ఇవేంటంటే మనకి మొత్తం కూడా అంటే కలెక్షన్ అయితే చాలా చాలా కలెక్షన్ ఉన్నాయి. అంటే మిక్స్ అండ్ మ్యాచ్లో 350 కలెక్షన్. అంటే ముచ్చటగా వీడియో కాబట్టి, మూడో వీడియో కాబట్టి 350 కలెక్షన్లు అయితే ఇస్తున్నారు.
నాలుగో వీడియో ఇస్తా, 400 రూపాయలు.
నాలుగో వీడియో కూడా ఉంది, 400 రూపాయలు. ఓకే ఓకే.
సూపర్ ఐటమ్ ఇస్తా అది కూడా.
సో చూస్తున్నారు కదండి, సూపర్ సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఈరోజు మనకి. సో ఎవ్వరు కూడా అయితే అంటే మీరు మొబైల్ పట్టుకుంటూనే భోజనం చేసేసేయండి, ఎందుకంటే ఇక్కడ వీడియో అప్లోడ్ అవుతూనే అక్కడ కలెక్షన్స్ ఆన్లైన్ బుకింగ్స్ అయితే అవుతూనే ఉన్నాయి. సో కొంచెం ఫాస్ట్గా మీరు లేట్ అయితే ఈ లోపు మీకు నచ్చిన సారీస్ ఇంకొకరైనా పర్చేస్ చేసుకోవచ్చు. అసలు భలే ఉన్నాయి చూడండి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, మంచి లైట్ కలర్లో అయితే వస్తున్నాయి. అన్నీ కూడా మనకి snow blue with white shibori pattern వస్తున్నాయి, క్రాస్ లైన్ ప్యాటర్న్ ఉంది, సెల్ఫ్ చెక్ డిజైన్ వస్తుంది, ఇట్లా ప్లెయిన్ షేడ్ విత్ జరీ బార్డర్ సింపుల్గా అయితే ఉన్నాయి. ఇది చూడండి గ్రీన్, అంటే white with green background. So మంచి ఫ్యాన్సీ సారీస్ ప్యాటర్న్ అనమాట. మార్వాడీస్ వాళ్ళు ప్రిఫర్ చేస్తారు ఈ టైప్ ఆఫ్ సారీస్ అనేది. సో మంచి లైట్ వెయిట్లో అయితే ఉన్నాయండి. 350 రూపీస్ కలెక్షన్. ఇందులోనే మనకి జరీ బార్డర్ సారీ కూడా ఉంది. చక్కగా బార్డర్లెస్ సారీస్ ప్రిఫర్ చేసే వాళ్ళకి, సింపుల్గా ఉన్న చీరలు కొనుక్కున్నాము అనుకునే వాళ్ళు హ్యాపీగా మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేయండి. ఇదిగో ఇట్లా మనకి దొంతులు పెరుగుతూ ఉన్నాయి, అట్లాగే డిజైన్స్ మారుతూ ఉన్నాయి. బట్ ఏదైనా సరే మనకి కేవలం 350 రూపాయలు మాత్రమే అనమాట. కలర్ చార్ట్ కానీ బార్డర్స్ వైజ్ కానీ సూపర్బ్. దేనికి అదే మనకి లైట్ గ్రీన్ ఉంది, డార్క్ కలర్లో వస్తున్నాయి, లైట్ కలర్. సో మంచి లైట్ బ్లూ విత్ షిబోరి ప్యాటర్న్లో అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ పక్కనే మనకి మంచి బాటిల్ గ్రీన్, మళ్ళీ బ్రైట్ కలర్ అనమాట, thick colour with gold zari border అయితే వస్తుంది. సో మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసరికి మనకి ఇట్లా లైన్స్ బార్డర్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకొన్ని డిజైన్స్ కూడా అయితే చూసేద్దాము వన్ బై వన్. ఇంకా కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉందండి. బట్ ఏంటంటే డైరెక్ట్ వచ్చిన వాళ్ళకి ఇంకా చాలా కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. బట్ ఈ వీడియోస్లో ఏంటంటే లెందీ అవుతుంది కాబట్టి మనం కొంచెం కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మీరు కానీ వీడియో కాల్ చేసుకున్నట్లయితే మీకు చాలా కలెక్షన్ అయితే షేర్ చేసేస్తారు. హ్యాపీగా మీరు వీడియో కాల్లో కూడా పిక్ చేసుకోవచ్చు. ఈవెన్ పికాక్ డిజైన్ స్టైల్లో కూడా ఉన్నాయి. సో చాలా కలెక్షన్ అండి. బట్ ప్రైస్ అయితే కేవలం 350 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మళ్ళీ షిప్పింగ్ చెప్పలేదని అయితే అడగదు. చీరలు ఇవ్వడమే ఇంత తక్కువ ప్రైస్, మళ్ళీ ఇంకా షిప్పింగ్ ఫ్రీ అలాంటి బంపర్ ఆఫర్లు ఏం అడగకండి. ఇవే చాలా చాలా బంపర్ ఆఫర్ అనమాట. సో 350 కంటే హ్యాపీగా తీసుకోవచ్చు. ఈ టైప్ ఆఫ్ సారీస్ అనుకోండి, ఈవెన్ 3 సారీస్ మనకి కేజీ వెయిట్లో వచ్చేస్తుంది. సో అలా తీసుకోవచ్చు. అంటే డిపెండ్ ఆన్ సారీ బట్టి వెయిట్ అనేది మారుతూ ఉంటుందండి. పట్టు చీరలు 3 కలిపి కేజీలో రమ్మంటే రావు, లైట్ వెయిట్ సారీస్ మాత్రమే వస్తాయి. సో వాళ్ళు ఏంటంటే మీరు సెలెక్ట్ చేసుకున్న సారీస్ వెయిట్ చూసే మీకు షిప్పింగ్ అది కూడా అయితే మీకు మెన్షన్ చేస్తారు. ఈరోజు కలెక్షన్ అంటే ఈ మూడో వీడియో మొత్తం కూడా మీకు 350 కలెక్షన్. ఇందులో ఏంటంటే మీకు అంటే ఫస్ట్ ఓకే గోదావరి పేట శారీస్ చూసాము, తర్వాత మంచి ఫ్యాన్సీ శారీస్ చూసాము, డోలా మిక్స్ చూసాము.
పేట.
ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫ్యాన్సీలోని డోలా టైప్లోని. సో చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇలా చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ కలెక్షన్ అయితే ఇంక్రీజ్ అయితేనే ఉంది. బట్ ప్రైస్ అయితే ఆల్ ఓవర్ ప్రైస్ ఇంకొకటే ప్రైస్ అండి మనకి. ఇందులో ఏ కలెక్షన్ ఏ సారీ అయినా తీసుకోండి, 350 రూపాయలు, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా.
నెక్స్ట్ నాలుగు వీడియో 400.
ఓకే, నాలుగో వీడియో 400. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.